దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం శుభ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 11వ వచనము. నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఇక భూలోకంలో మనం చేసేటువంటి ప్రతి ప్రయత్నంలోనూ, వెళ్ళేటువంటి ప్రతి మార్గంలోనూ మనల్ని కాపాడుటకు దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించి ఉన్నాడంట. మనం వెళ్ళేటువంటి మార్గంలో ఎక్కడ కూడా మన పాదములకు రాయి తగలకుండా అట్టి దేవదూతలు వారి చేతుల మీద మన పాదములను ఎత్తి పట్టుకుంటారు. ప్రయాణంలో కావచ్చు, తిరిగి చేసేటువంటి ప్రయత్నంలో కావచ్చు, ఎక్కడ కూడా మనం ఫెయిల్యూర్ కాకున్నట్లుగా, పడిపోకున్నట్లుగా వారు మనల్ని స్థిరపరుస్తారని దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక మాట పలకంగానే నాకు ఇన్సిడెంట్ గుర్తుకొచ్చింది. నేను ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు నేను ఒక ప్లాట్ఫామ్ పై దిగాలి. అయితే ట్రైను ప్లాట్ఫామ్ పై ఉన్నప్పుడే చాలా అంటే చాలా స్పీడ్గా వెళ్ళిపోయింది. చాలా అంటే చాలా స్పీడ్గా. మామూలుగా లూప్ లైన్లో ఏ రీతిగా ఎంత స్పీడ్గా వెళ్ళిపోతుందో ప్లాట్ఫామ్ పైన అంత పికప్ అందుకుంది ట్రైను. సో నేను కంపల్సరీ దిగాలి కాబట్టి ఏం చేస్తానంటే దిగేశాను. నేను దిగేసరికి ప్లాట్ఫామ్ అయిపోయింది. కంకర రాళ్ళలో దిగడం జరిగింది. అయితే నన్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా ఏమనుకున్నారంటే, ఇక అబ్బాయి అయిపోయిండు అన్నట్టుగా అనుకున్నారు అన్నట్టు. అయితే అక్కడ ఏం జరిగిందంటే, ఒక గాజు బొమ్మని ఎట్లయితే జాగ్రత్తగా దింపుతారో నన్ను దింపినట్టుగా అనిపించింది నాకు. అంత రన్నింగ్లో కూడా నీట్గా దిగినట్టు అనిపించింది. అంటే బొమ్మను దింపినట్టుగా అనిపించింది. దిగితే రన్నింగ్లో అడుగులు ముందుకేసుకుంటూ వెళ్ళిపోతారు, కానీ నేను అడుగులు ముందుకేసేయలేదు, అక్కడే బొమ్మలాగా దిగబడ్డా. అసలు నాకు ఆశ్చర్యం అనిపించింది. ఇప్పుడు కూడా ఈ మాట చెప్తున్నప్పుడు నాకు ఆశ్చర్యంగానే ఉంది. మొన్న కూడా మన కొప్సూరు ప్రాంతంలో కూడా మేము ప్రార్థన పెట్టినప్పుడు అక్కడ అందరూ జామకాయలు తింటా ఉన్నారు. అయితే అక్కడ నాకు మాతో పాటు వచ్చిన బ్రదర్ని అడిగాను, బ్రదర్ మీరే తింటారా నాకు ఇవ్వరా జామకాయ అన్నప్పుడు, ఆ బ్రదర్ ఏం చేశారంటే నా కొరకు మరలా జామకాయ చెట్టు 10 ఫీట్ ఉందంట. ఆ 10 ఫీట్ అంత హైట్లో ఎక్కి జామకాయ కోస్తా ఉన్నారు. కోస్తున్నటువంటి క్రమంలో ఆయన జారిపోయి కింద పడ్డాడంట. నేను బాగా దెబ్బలు తాకేమో అని చెప్పేసి అనుకుని అడిగాను. కానీ ఆ బ్రదర్ చెప్పిన మాట ఏంటంటే, అయ్యా నేనేం కింద పడలేదులే, కానీ నన్ను ఎవరు దింపినట్టుగా నాకు అనిపించింది అని చెప్పేసి అనడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, నిజంగా ఎవరైతే దేవుణ్ణి మహోన్నతునిగా చేసుకుని ఆయన యొక్క మార్గంలో నడుస్తూ ఆయన నివాస స్థలంగా చేసుకుంటారో వారిని అందరినీ కూడా దేవుడు కాపాడుటకు తన దూతలను ఎప్పుడు కూడా మనకు అట్టి పెడతాడంట. శత్రు కోటగుడు నుంచి మనం విడిపిస్తాడు. చూడండి దైవజనమా, దావీదు కూడా, సారీ యాకోబు కూడా దీనికి దూతను కలిగి ఉన్నాడు.
తను వెళ్ళేటువంటి మార్గంలో ఆయనకు మేలు కలుగునట్లుగా దేవుడు దీవిస్తే ఆయనకు నిబంధన చేసుకున్నాడు అక్కడ. అయితే యాకోబు వాళ్ళ మామ 10 మార్లు కూడా ఆయన మోసగించినా కూడా దేవుడు తనకు తోడైన విధానమును బట్టి ఎప్పుడు కూడా మోసగించబడలేదంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నష్టపోవడానికి దేవుడు అనుమతి ఇవ్వలేదంట. ఏ రీతిగా అంటే దేవుని దూత ఆయనకు కావలిగా ఉండడం ద్వారా. దేవునికి స్తోత్రం. ఆయన రాకపోకలందు దేవుడు క్షేమాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దాన్ని బట్టి యాకోబు ఒక నిర్ణయం చేసుకున్నాడు. నాకు కలిగిన యావత్తులో కూడా నేను 10వ భాగం ఇచ్చి నేను దేవుని ఘనపరచాలి అని. ఆయన చేసుకున్న నిబంధన ప్రకారంగా ఆయన రాకపోకలు దేవుడు కాచి కాపాడిన విధానంగా దేవుడు ఆయనకి ఆ కార్యం చేయడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి స్తోత్రం. నిజంగా హాగరు కూడా అరణ్య ప్రయాణంలో ముందుకు సాగుతూ ఉన్నప్పుడు, ఎడారిలో తను ఒంటరిగా ఉన్నప్పుడు, ఏడుస్తూ ఉన్నప్పుడు దేవుని దూత వచ్చి వారికి ఏం కలగజేసిందంటే, హాగరు భయపడకుమని చెప్పి, నీ మొర నేను విన్నాను అని చెప్పి ఊటను తెరవడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు ఏ ప్రయాణం చేస్తూ అలసిపోతున్నావు, సొలసిపోతా ఉన్నావు, కుటుంబం కొరకు, వ్యక్తిగత జీవితం కొరకు, భర్త రక్షణ కొరకు, గర్భఫలం కొరకు, బిడ్డలకు భవిష్యత్తులో మంచి వివాహ సంబంధం దొరుకుటకు, కోర్టు కేసులు కొట్టివేయబట్టకు, చంటి పిల్లల మాట విని యథార్థంగా దీనికి భక్తులు పెరుగుటకు, వారికి మంచి భవిష్యత్తు కలుగుటకు ఏ ప్రయత్నం చేస్తా ఉన్నావు, ప్రతి ప్రయత్నం కూడా దేవుడు నీకు మేలు కలుగునట్లుగా దేవుడు తన దూతలు నీకు పంపిస్తాడు ముందు వెనక. దేవునికి స్తోత్రం. వెళ్ళే మార్గంలో వచ్చే మార్గంలో కాపుదల ఉంటారు. నువ్వు పడిపోకుండా జాగ్రత్తగా వారు కాపాడుతారు నిన్ను. ఎవరికి అంటే దేవానికి స్తోత్రం. నీకదే ప్రభు నీకు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఆయన నమ్ముతావు, ఆయన విశ్వసిస్తా ఉన్నావు, ప్రతిరోజు మాటలు తప్పకుండా వింటా ఉన్నావు, ధైర్యపరచబడతా ఉన్నావు. దేవుని నిశ్చయంగా నీ ఎడల ఆకారం జరిగించబోచుండగా ఈ మాటలు బట్టి మనము ధైర్యపరచబడుతూ ప్రార్థనపూర్వకంగా మనం ముందుకు సాగుదాం. నిశ్చయంగా మనము కూడా మన కుటుంబాలలో ఈ మేలులో యాకోబు పొందుకునే విధంగా, హాగరు పొందుకునే విధంగా మనమును పొందుకుందుము గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. స్తోత్రము తండ్రి, పరిశుద్ధుడానికి వందనములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మాతో సూటిగా స్పష్టంగా చక్కగా మాట్లాడారు ప్రభునికి వందనములయ్యా. దూతగా మీరున్నప్పుడు తండ్రి మా రాకపోకలను మీరు కాపాడుతూ ఉన్నారు, మాకు కావాల్సిన ప్రతి సమకూరుస్తూ ఉన్నారు, మా కొరకు నూతనమైన ఊటను పుట్టిస్తూ ఉన్నారు తండ్రి, నీకు స్తోత్రం. ఏ బిడ్డల ప్రభా ప్రతిరోజు వాగ్దానం వింటున్నా తండ్రి, వారి హృదయం ధైర్యపరుచుకుంటూ ప్రార్థనలో ముందుకు సాగుతున్నా తండ్రి, విశ్వాస సాగిస్తూ ముందుకు వెళ్తున్నారు తండ్రి.
వారు వెళ్ళే ప్రతి మార్గంలో నా తండ్రి, చేసే ప్రతి ప్రయత్నంలో తండ్రి పాదం త్రొట్టిల్లకుండా నా తండ్రి, వారి కింద పడిపోకున్నట్లుగా తండ్రి, వారు జాగ్రత్తగా స్థిరంగా నిలబడినట్లుగా నా తండ్రి, వారు రాకపోకలకు క్షేమం కలుగునట్లుగా తండ్రి, వారు చేసే ప్రతి ప్రతి ప్రయత్నం దీవెనకరం అగునట్లుగా నా తండ్రి కృపతో నీవు జ్ఞాపకం చేసుకొని దీవింపవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములయ్యా. ఆరోగ్య విషయంలో తండ్రి నీకు స్తోత్రం ప్రభు తండ్రి. కోర్టు కేసుల విషయంలో ప్రభు నీకు స్తోత్రం తండ్రి. ల్యాండ్ కేసుల విషయంలో ప్రభు నీకు స్తోత్రం. ఇల్లు కట్టుకునే విషయంలో ప్రభు నీకు స్తోత్రం. గర్భఫలం విషయంలో స్తోత్రం ప్రభు నీకు వందనములయ్యా. ఇంకొక తండ్రి ఏక కుటుంబం తండ్రి సమస్తం కోల్పోయిన తండ్రి శూన్యంలో ఉన్నారు తండ్రి. ఆ కుటుంబాన్ని కూడా నా తండ్రి నువ్వు కాపరిగా ఉండండి ప్రభు నీకు వందనములే. ఒక దూతగా ఉండి నడిపించి మహిమ మీరే పొందాల్సిందిగా ఆరోపిస్తున్నా ప్రభు. వారికి ఉన్న జీవిత చరిత్రలన్నీ కూడా మార్చివేయబడాలి ప్రభు నీకు వందనములయ్యా. ఏ కుటుంబంలో ఏది అక్కడికి ఉందో అవసరం ఉందో ప్రభు అటు ఊటలు మీరు పుట్టించి సమృద్ధి చేత నీవే నింపి మహిమ మీరే పొందాల్సిందిగా ఆరోపిస్తూ ప్రభు. ఈ మాటలన్నీ కూడా మాకు హృదయ ఫలింపును అనుగ్రహించి మహిమ మీరే పొందాల్సిందిగా ఆరోపిస్తూ మా ప్రభుని ప్రేక్షకులైనటువంటి యేసు క్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవులందరికీ కూడా దీవించి ఆశీర్వదించండి గాక.